వజ్రమ్మ
60 ఏళ్ళ ముసలోళ్ళకు 3000 ఇస్తాన్నారు, 3 పైసలు లేవు, కాళ్ళు నడవస్తలేవు, పింఛన్ లేవు, కాళ్ళు నడవస్తే దవాఖానాలో పోతే వెయ్యిలు అవుతాయి. రూపాయి 2 రూపాయలు సంపాదించి ఎన్నడు కావాలమ్మా వెయ్యిలు? 2 రూపాయలు వయసులో సంపాదించిన కొడుకులకు ఇచ్చిన, మాకు ఇల్లే లేదా. ఇల్లు ఇస్తానన్నారు ముసలోళ్ళకి, ఇల్లు ఇస్తామమ్మా ఇల్లు లేని వాళ్ళకి. ఒక్క ఇల్లు లేదు నాకు, ఇల్లు లేదు, ఇరవట్లేదు, నెలకు 4000 కిరాయిలలో ఉంటానా చెప్పు. మేమేం ఇల్లు ఎలే గిల్లు ఎలే, పైసలు కూడా వేస్తాయి, తల్లికేస్తా పిల్లకేస్తానని అత్తకేయలే కోడలికేయలే.
అన్ని ఇస్తున్నా, ఇల్లులు కూడా ఇస్తున్నా అంటుండుగా.
మరి ఎట్లా చెప్పు? ఇవన్నీ కానీ అన్ని గెలిచిండు, మీద కూర్చున్నాడు.
నిన్ననే అన్నాడు నేను అన్ని ఇస్తున్నా, మీరు కావాల్సుకునే తిట్టిపిత్తుర్రు నన్ను అంటాండు.
మరి ఏవి కావాల్సి కదా, మేము ఇస్తానని అన్నీ ఇవ్వాలి కదా. కోడలికి ఇస్తాను, ఇంట్లో ఉన్న లేడీస్కి కూడా ఇస్తాను, వాళ్ళకి కూడా ఇస్తాను. సాతగారు ముసలోళ్ళకన్నా ఇవ్వాలి. 3000 ఇస్తాను, 2500 ఇస్తాను, 4000 3000 ఇస్తాను, 2500 ఇస్తాను, ఏది లేదు, రూపాయి లేదు.
4000 పింఛను.
గాసు ఇస్తాను 500కే, గాసు లేదు.
గ్యాస్ వస్తలేదా?
మా పేరు మీద రూపాయి ఆస్తి లేదు, రూపాయి ఆస్తి లేకుండా మాకు ఇస్తలేడు చెప్పు. ఉన్న 2 రూపాయలు ఉంటే కొడుకుల కోడళ్ళకి ఇచ్చినాం, ఇద్దరు కొడుకులు ఉంటే. నాకు రూపాయి లేదు ఉందామంటే ఏడు ఉండాలి? అనాథ హాస్టల్ ఉండానా, రోడ్డు మీద ఉండాలన్నా?
పిరి బస్సు పెట్టిండ్రట కదా,
పిరి బస్సు పెడితే, బస్సు పెడితే ఏం పెడుతుందమ్మా? కడుపు పెడుతుందా చెప్పు?
ఎక్కుతలేరా?
ఎక్కువ ఎక్కుతామా, బస్సు ఉంటేది లేకుంటేంది. 6 నెలలకు ఒకసారి ఓ మూల పొంటు పోతే గొర్రె లేవు, పొలంలో పొలం లేదు, ఇంట్లో ఇల్లు లేదు. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తారన్నాడు, ఇవ్వాలి కదా. ఈ రేకులు గింత ఎండ కొడుతుంది, ఎండలా కూర్చొని రూప పొద్దాక ఎండలే ఉండు.
మీరు పొద్దాక ఎండలనే ఉంటారా?
చెప్పురు మరి, మీరే చెప్పురు.
ఇక నువ్వే చెప్పాలి, ఏమేం చెప్తా
మంచిగా గెలిపించడం, మీద కూర్చోబెట్టినాం, ఇయ్యాలా వద్దా లేని వాళ్ళకి ఇల్లు?
మరి? నేను అన్ని మంచిగా చేస్తున్నా, 10 ఏళ్ళు నేనే ఉంటా అంటుండు కదా.
50 ఏళ్ళు ఉంచుతాం కావచ్చు. నిన్న ఇచ్చేటోళ్ళకి ఎట్లా, లేబర్ వాళ్ళకి గరీబ్ వాళ్ళకి ఇవ్వాలి ఇల్లు, ఇల్లు లేని వాళ్ళకు.
పని చేస్తే 50 ఏళ్ళైనా ఉంచుతాం.
పెన్ ఇస్తానన్నది ఎక్కుంటే ఎందుకు ఇస్తాం, ఉంచుతామమ్మ. వచ్చేరుగా గీపేస్తాం. నువ్వు ఇస్తానన్నది కరెక్ట్ ఇయ్యి. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇయ్యి, పని లేని వాళ్ళకి పని చూపి, కాళ్ళు లేని వాళ్ళకి కాళ్ళు నడవస్తలే, నేను పట్టుకొని లేస్తా నేను ఇప్పుడు అంత కాళ్ళు లేపి. చూడు బిడ్డ, బొక్క చూడు ఎట్లా వచ్చింది బొక్కకు.
అవు అవు
ఈ పైసలు ఇవ్వాలా వద్దా? బొక్క బయటకు వచ్చింది
అవు
చూడు. ఇవ్వనికి రాదు, కూర్చోనికి రాదు. ఇవాళ 5 పెట్టెలు తెచ్చిస్తే రోజు 100 200 సంపాదించుకొని పోతా.
పడుతుందా? పడతారు మరి.
పడతలు పడతలు 10 రూపాయల కిలో, 15 రూపాయల కిలో టమాటా. గిరాకీ ఉంటలేదు మార్కెట్లో.
పొద్దంతా కూర్చుంటే 200 రావు.
200 రావు. 200 పిల్లల కడుపుకు మా ముసలోనికి ఏం పెట్టుకోవాలి, నేనేం తినాలి? ముసలోనికి ఇట్లా మందు అలవాటు, మందు తాగుతాడు.
మందు పెంచిండట కదా ధర, అంతేనా?
మరి రోజుకు కొట్టాడు పంపు మన ముసలోనికి.
అంతేనా? కోటర్ పంపించమంటావు?
మరి ఏంది బిడ్డ చెప్పు, ఇస్తానన్నా ఇయ్యాలనా వద్దా?
అవు
ఇల్లు లేదు నాకు, ఇల్లు మస్తు అవస్తుంది. నెలకు 5000 కిరాయి కడుతున్నా.
అవు గోస అయితే.
5000 ఖర్చు పెట్టినా ఇంకా అలా భయపడాలి. 5000 కిరాయి కడుతున్నా నెలకు. జర ఇల్లు అయితే వచ్చుతాడు చూడమని చెప్పు.
సరే అప్లికేషన్ పెట్టుకున్నావా?
అన్నీ దించుకపోయారు, ఫోటో దించి అప్లికేషన్ పెట్టి అన్ని పెట్టిర్రు. నా పేరే వస్తలేదు అందులో.
చెప్పింది పేరు కానీ.
రేషన్ కార్డు 20 ఏళ్ళు వస్తుంది రేషన్ కార్డు తిరిగితే రేషన్ కార్డు రాలే మాకు. 20 ఏళ్ళు అయితే కాబట్టి ఇప్పుడు పోతే మీ పేరు మీద ఉంది కదా అంటే మా దేవుడో ఎత్తుకపోయాను, మా మామ చచ్చిపోయాడు, ఆగమాగ మా రేషన్ షాపులో మర్చిపోయినా.
అయ్యో.
చెప్పు, ఎవడో ఎత్తుకపోయాను, మళ్ళీ ఎత్తుకపోయిందంటే ఇయ్యాలనా వద్దా?
అవ్. ఇప్పుడు ఇస్తాడటగా రేషన్ కార్డు.
ఏమి ఇస్తాడు? రేషన్ కార్డు ఇస్తలేడు, ఏమి ఇస్తలేడు, ఇంకా మాకేం రాలే.